Andhra Ooty న్యూస్కి స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పర్యటన ఖరారైంది. ఈ నెల 7వ తేదీన డుంబ్రిగూడ మండలంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విస్తృతంగా పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేయనున్నారు. జన్మన్ పథకం కింద 206 రోడ్లకు ఉప ముఖ్యమంత్రి డుంబ్రిగూడ పర్యటనలో శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్రంలో మంజూరైన 206 రోడ్లలో అల్లూరి సీతారామరాజు జిల్లాకు 167 రోడ్లు మంజూరయ్యాయని, అన్ని రోడ్లకు డుంబ్రిగూడ పర్యటనలో డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేస్తారని, అలాగే పర్యటనలో భాగంగా పీవీటీజీ గ్రామమైన పెదపాడు గ్రామాన్ని ఉప ముఖ్యమంత్రి సందర్శిస్తారని అధికారులు తెలిపారు. అదేవిధంగా డుంబ్రిగూడ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేస్తున్న సభలో డిప్యూటీ సీఎం పాల్గొంటారని joint collector Abhishek Gowda, Janasena party Alluri Sitaramaraju జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ వంపూరి గంగయ్య తెలిపారు. కాగా ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ఏర్పాట్లను Paderu ITDA incharge PO joint collector Abhishek, sub collector Shauryaman Patel, Janasena party నాయకుడు వంపూరి గంగలయ్య పరిశీలించారు.
మనకి 7th April deputy CM గారు ఇక్కడ మన దుంబ్రిగూడ విజిట్ చేయలేకపోతున్నారు. బేసిక్లీ మనకి జన్మన్ కింద టోటల్ మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి 167 రోడ్స్ శాంక్షన్ అయినాయి. స్టేట్ మొత్తం టోటల్ 206 శాంక్షన్ అయినాయి. దాంట్లో 167 రోడ్స్ మనకి శాంక్షన్ అయినాయి. సో అది మొత్తం స్టేట్ మొత్తము శాంక్షన్ అయిన 206 రోడ్డుకి శంకుస్థాపనం చేసి ఇనాగ్రేషన్ చేయడానికి ఇక్కడ వస్తున్నారు. ఇక్కడ దగ్గరనే పెద్దపాడు అని ఒక పీవీటీజీ హ్యాబిటేషన్ ఉంది. అక్కడ వెళ్ళి అక్కడ కూడా అది కొబ్బరికాయ కొట్టేసి ఇనాగ్రేషన్ చేసి తర్వాత ఇక్కడ స్టేజ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ స్టేజ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంటరాక్షన్స్ ఉంటుంది, ప్రజలతో ఇంటరాక్షన్ ఉంటుంది. సేమ్ డే మనకి వరల్డ్ హెల్త్ డే ఉంది కాబట్టి అరకులో ఈ సూర్య నమస్కారం ప్రోగ్రామ్ ఒకటి, 108 సూర్య నమస్కారం ప్రోగ్రామ్ ఒకటి ఉంది. సో ఆ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. అక్కడ వస్తారా లేదా అనేది ఇంకా కన్ఫర్మేషన్ లేదు. బట్ ఈ మెయిన్లీ డిప్యూటీ సీఎం గారు వస్తున్న program mainly it is for Janman road sanction అయింది, అది ఇనాగ్రేషన్ చేయడానికి వస్తున్నారు.
రేపు 7వ తారీఖున మన జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అరకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని గ్రామాల సందర్శనకు వస్తున్నారు. దాంట్లో భాగంగా మరి డుంబ్రిగూడ మండలానికి సంబంధించినటువంటి పెదపాడు గ్రామంలో రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం, అదేవిధంగా డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్లో మరొక సభ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఆ సభలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించినటువంటి మరి శంకుస్థాపన కార్యక్రమాలన్నీ కూడా అక్కడ చేపట్టడం జరుగుతున్నది. అవకాశాన్ని బట్టి రెండో రోజు వేరే ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా ఉంది. కానీ 7వ తారీఖు ఒక రోజు వరకు మాత్రం ప్రస్తుతం మాకు షెడ్యూల్ కన్ఫామ్గా వచ్చి ఉన్నది కాబట్టి 7వ తారీఖు కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడానికి అధికారులందరూ కూడా మరి నిర్విఘ్నంగా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. దానికి జనసేన పార్టీ శ్రేణులంతా కూడా అవిశ్రాంతంగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ, మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి గిరిజన ప్రాంతం అంటే అమితమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నది. గిరిజన ప్రాంతం అన్నా, గిరిజన కళలు అనుకున్నా, గిరిజన సాంప్రదాయం అనుకున్నా పవన్ కళ్యాణ్ గారికి ఉండేటువంటి ప్రేమాభిమానాలే ఈనాడు మరి ప్రతి 2-3 నెలలకు ఒకసారి గిరిజన ప్రాంతానికి పర్యటనకు వస్తున్నారనుకుంటే అది గిరిజన ప్రజలు చేసుకుంటే అదృష్టంగా మేము భావిస్తున్నాము. అందుకే మేము గిరిజన ప్రాంతం తరపున కానీ మా ప్రజల తరపున జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము.
జై జనసేన.
జై.